పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు ఆగస్టు పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం వికోటా మార్కెట్ తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్ లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర నూట ఎనభై రూపాయలతో ప్రారంభమై నాలుగు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది మదనపల్లి మార్కెట్ లో ముప్పై కేజీల బాక్స్ రెండు వందల ఎనభై రూపాయల నుంచి ఏడు వందల రూపాయలు పలికింది వడ్డీపల్లి మార్కెట్ లో పదహైదు కేజీల బాక్స్ నూట ఎనభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర నూట ముప్పై రూపాయలు అత్యధికంగా మూడు వందల ఇరవై రూపాయలు పలికింది పలంనరు మార్కెట్లో స్టాక్ తక్కువగా ఉండడంతో పాటు డిమాండ్ అధికంగా ఉండడంతో యాక్షన్ ఇంకా ప్రారంభం కాలేదు ఇన్ కేస్ యాక్షన్ ప్రారంభమైనా కూడా ధర కాస్త అధికంగానే పలికే ఉన్నాయి పలంనేరు మార్కెట్లో ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటా ల్యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటా ల్యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం ལીષણ ཚિય્રમત bol ૨ે઴ડ ૨ે � મજીઘ સાઘણ સારડ સાક સો સારિ epidemi harmon સારિં સારાગ સાહ સારપા�� હીન સારા � நூறு நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு నూట పదే నూట పది నూట పదే నూట ఇరవై నూట ఇరవై నూట రూపాయలు నూట ముప్పై రూపాయలు ఇన్నూట ఎవరు వేసుకుంటాను అంచలే ఎవరు ఇచ్చుకుంటా பலர் பேரு பல பேர் பலன் பேரு பலன் பேரு பதினொரு பன்னெண்டு ரூபாய் பதினஞ்சு பலர் பல்லா பழைய பதினா பண்ணி பலர் பேரி பல்லி பலன் பேரு பதினொன்று பேரு பதினொரு பன்னெண்டாயிரம் பதினஞ்சு ரூபாய் ان பத்தொம்ப பன்னெண்ட் பதி பதினொம்பது ரூபாய் முப்படி பல பல்ல பேரு பதினஞ்சேரு பதினொன்று பேரு பதினோரு பதினெட்டரு பதினேழு பதினொன்று பேரு பல பேர் பல பேர் பல பேரு பல்ல பேர் இப்ப Don't come by the fall. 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 ਆਪਿਆ ਬਈ ਆਪਰੇ ਪਾਲ ਉਹਨੇ ਆਪਰੇ ਪਾਲ ਉਹਨੇ ਆਪਰੇ ਪਾਲ ਉਹਨੇ ਆਪਰੇ ਪਾਲ 60 ਨੰਬਰ ਪਾਲ ਲੋਟ ਨੰਬਰ ਪਾਲ ਲੋਟ ਨੰਬਰ ਪਾਲ ਆ ਆ ਉਪਰੇ ਪਾਲ ਆ ਉਪਰੇ ਪਾਲ ਮਲਮਾਨੀ ਪਾਲ ਕਾਗਰਿ ਪਾਲ ਅਰਵਰੀ ਪਾਲ ਅਰਵਰੀ ਪਾਲ ਉਪਰੇ ਪਾਲ 90 ਪਾਲ ਨੰਬਰ ਪਾਲ ਨੰਬਰ ਪਾਲ ਬੋਲੀ ਸੁਪਰ ਬੋਲੀ ਨੰਬਰ ਪਾਲ ਨੰਬਰ ਪਾਲ ਲੋਟ ਪਾਲ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి